డాక్టర్స్ డే సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబుని ఘనంగా సన్మానించిన నరసరావుపేట ఐఎంఏ అసోసియేషన్ డాక్టర్ బృందం. ఈ సందర్భంగా అరవింద్ బాబు మాట్లాడారు.
నర్సరావుపేట ఐఎంఏ డాక్టర్లందరూ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నర్సరావుపేట పట్టణం అంటేనే మరి మెడికల్ హబ్. దాదాపు పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడ పేరొందిన డాక్టర్లు ఎంతో మంది ఉన్నారు. మరి అటువంటి వారి మరి అనుభవం, అదేవిధంగా అడుగుజాడలు నడుస్తూ ఎంతో మంది నర్సరావుపేట పట్టణంలో ఇప్పటికి కూడా దాదాపు 150 మంది డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. పేద ప్రజలకు అండగా ఉండి, పేద వర్గాలకు అండగా ఉండి ఉచితంగా సేవ చేస్తూ అతి తక్కువ ఖర్చుతోటి మెడికల్ ఎయిడ్ అందిస్తున్న మరి నర్సరావుపేట పట్టణ డాక్టర్లందరూ కూడా డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నర్సరావుపేట పట్టణంలో డాక్టర్స్ గా ఉండి మరి ఎంతో మంది రాజకీయాల్లో రావడం జరిగింది. అటువంటి కోవలో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు మరి అందరికంటే కూడా ముఖ్యమైన మనిషి. వారు నర్సరావుపేట పట్టణంలో ఒక డాక్టర్ గా 5 సార్లు గెలవడం జరిగింది ఎమ్మెల్యేగా. అదేవిధంగా ఒక స్పీకర్ గా మరి ఎన్నో పదవులు అలంకరించిన ఒక గొప్ప వ్యక్తిగా ఆయనకి చాలా మంచి పేరు ఉంది. అదేవిధంగా రెండవ కోవలో డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. దాని తర్వాత మూడవసారి డాక్టర్ అరవింద్ బాబు అనే నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కాబట్టి మరి డాక్టర్లందరూ కూడా మరి ప్రజాసేవలో ఉంటారు. ఒక మంచి నీతి నిజాయితీ ఓర్పుతో ఉండే మనుషులు కాబట్టి వాళ్ళకి ప్రజలు అవకాశం కల్పించారు. ఇటువంటి గొప్ప అవకాశాలను ఇప్పుడు పుచ్చుకొని మరి డాక్టర్లందరూ కూడా రాబోయే కాలంలో రాజకీయాలకి దూరంగా ఉండమని చెప్తాను. కానీ రాజకీయాలకు దగ్గరగా ఉండాలి, వాటికి దూరంగా ఉన్నట్టు కూడా ప్రయత్నం చేస్తూ ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని చెప్పి మన నర్సరావుపేట ఐఎంఏ డాక్టర్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.